125 కోట్ల జనాభాకి రక్షణగా లక్షల మంది సైనికులు పహారా కాస్తున్నారని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనం కూడా మన దేశాన్ని కాపాడుకోవాలని, లేకుంటే ఉగ్రమూకల దాడులు భారత పౌరుల్ని బలి తీసుకుంటూ ఉంటాయని అన్నారు.
మనం కూడా మన దేశాన్ని కాపాడుకోవాలి. మన బార్డర్ని మనం కూడా మన రక్షణ దళాలు ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక లక్షల మందికి సైన్యం, కోట్లాది మంది, కోట్లే కాదు 125 కోట్ల భారత ప్రజలకి రక్షణగా లక్షలాది మంది రక్షణ దళాలు ఇవాళ ప్రహరా కాస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్లో, జమ్మూ కాశ్మీర్ లోయల్లో, హిమా పర్వతాలలో తుపాకీ తలకబెట్టి భార్య ముందే భర్తని, బిడ్డల ముందే తండ్రులని కాల్చి చంపినటువంటి ఒక దుర్మార్గపు ప్రక్రియ పాకిస్తాన్ దేశం ఉగ్రవాద సంస్థలు చేశాయి. దాన్ని ఖండించలేదు పాకిస్తాన్ దేశం, మాకు సంబంధం లేదనలేదు, కానీ ఉగ్రవాదులను ప్రోత్సహిస్తూనే ఉన్నారు. భారత పౌరులు మాత్రం ఈ ఉగ్రవాదుల చేతుల్లో హతమార్చబడ్డారు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన విధానం పరిపాలన పాకిస్తాన్ పరిపాలనలో ఉంది కాబట్టే ఆ ప్రభుత్వానికి మనుగడ లేదు. ప్రతి సంవత్సరం 2 ఎలక్షన్లు జరుగుతాయి, ప్రధానమంత్రులు మారుతారు. అక్కడ మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థ లేదు, మిలిటరీ వ్యవస్థ ఉంది. ఏ మిలిటరీ అధికారికి ఏది తోస్తే అది చేసేస్తారు. వాళ్ళని సమర్థించకపోతే ప్రధానమంత్రిని కూడా లేపేస్తారు. అది అక్కడ భారతదేశం అట్లా కాదు. 125 కోట్ల మంది భారత ప్రజలు ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థకి విలువనిచ్చేటువంటి వాళ్ళు.